దేవుడు మీకు దొరికే కాలములోనే మీరు ఆయనను వెతకండి. దేవుడు మీకు దొరికినప్పుడే దేవునిని హృదయానికి హత్తుకోండి. ఎందుకు ఈ మాట అన్నాడంటే, ఆమోసు భక్తుడు అన్నాడు, కొంతకాలానికి ఇలాంటి సందర్భాలు మనకు రావు. మీకు అర్థమైందా? కొన్ని దినాలకి ఇలా మనం కూడుకోవడానికి జరగదు. కొన్ని దినాలకి మందిరాలు మూసివేయబడతాయి, వాక్యం బోధించే వాళ్ళు ఉండరు. మీకు అప్పుడు అనిపిస్తుందంట, మంచి ఆశ కలుగుతుందంట, ఎవరైనా వాక్యం చెప్తే బాగుండు వినాలని చెప్పేసి వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి పరిగెడతారంట. రాబోవు దినముల యందు దేశములో నేను కరువు పుట్టిస్తాను. అది అన్నపానము లేకపోవటం వల్ల వచ్చిన కరువు కాదు, యెహోవా మాటను వినకపోవటం వల్ల వచ్చే కరువు అది. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు దేవుడు కడుపారా భోజనం పెడుతున్నాడు, శుభ్రంగా భోజనం పెడుతున్నాడు, చక్కగా వచ్చి దేవుని పని చేయండి అంటున్నాడు. దేవుడు తన ప్రజలను విడిచిపెట్టాడు. ఆకలితో ఉండేవాడు నిన్నెప్పుడు, కొదువులో నిన్నెప్పుడు ఉంచడు, లోటులో నిన్నెప్పుడు ఉంచడు, సమస్యల్లో నిన్నెప్పుడు ఉంచడు. ఆ సమస్యల్లో నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు. పరిస్థితులను దేవుడు అనుకూలంగా దేవుడు మనల్ని మారుస్తాడు. కష్టకాలాల్లో దేవుడు మనల్ని ఆదుకుంటాడు. నిన్ను కన్నీటిలో విడిచిపెట్టే దేవుడు కాదు, కష్టాల్లో విడిచిపెట్టే దేవుడు కాదు, శోధనలో విడిచిపెట్టే దేవుడు కాదు, బాధలు విడిచిపెట్టే దేవుడు అంతకంటే కాదు ఆయన్ని. దేవుని మాట దొరకకపోవడం వల్ల వచ్చే కరువు అది. ఆ రోజు ఎవరైనా చెప్తే బాగుండు, రెండు మాటలు మేము వినాలి, వింటాం బాబు, వింటాం బాబు, ఎవరైనా చెప్పండి బాబు, రెండు మాటలు చెప్పండి బాబు, అయ్యా వాక్యం చెప్పండి అయ్యా. ఇప్పుడు ఎక్కడ ఎంత విస్తారంగా వాక్యం దొరుకుతుందో, ఎంత విస్తారంగా దేవుని పరిచర్య జరుగుతుందో, టీవీల్లో, సెల్ ఫోన్లో, ఇంటర్నెట్లో, సంఘాలలో సేవకులు నిలబడి దేవుని వాక్యం చెప్పి మిమ్మల్ని బలపరుస్తుంటే మీరేమో నిర్లక్ష్యంగా విడిచిపెట్టేసి, సంఘాలు విడిచిపెట్టేసి నిర్లక్ష్యం చేస్తూ దేవుని వాక్యమునకు లోబడలేని స్థితిలో ఉన్నారు. ఒక దినానికి ఇక చెప్పేవాళ్ళు ఉండరు, చేసేవాళ్ళు ఉండరు, మందిరాలు ఉండవు, ఆరాధనలు ఉండవు. అప్పుడు పుడుతుంది అసలైనటువంటి ఆసక్తి. ఏంటి? ఎవరన్నా చెప్తే బాగుండు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారట? జనులు దేవుని మాటను వెదకుటకై ఈ సముద్రము నుండి ఆ సముద్రానికి, ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కుకి పరుగులు పెడతారు. కానీ ఎంత మాత్రము అది వాళ్ళకి దొరకదు. అంటే సువార్త ముయ్యబడుతుంది, సంఘాలు ముయ్యబడుతుంది, వాక్యం ముయ్యబడుతుంది.